నిజామాబాద్ జిల్లా ఏర్గట్ల మండలం Talla Rampur గ్రామాన్ని సందర్శించిన CPI ML Prajapantha party ప్రతినిధులు ప్రభాకరం గారు గౌడన్న కుటుంబాలను గ్రామంలో సాంఘిక బహిష్కరణ చేయడం అత్యంత హీనమైన చర్య అని, ప్రతి ఒక్కరు ఈ కుటుంబాలకు అండగా నిలవాలని CPI ML Prajapantha party తరఫున ప్రభాకరం గారు కోరారు.
పాత్రికేయ మిత్రులకు నమస్కారం. CPIML Prajapantha mass line Nizamabad rural Kamareddy జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఏర్గట్ల మండలం పరిధిలోని తాళ్ల రాంపూర్లో సుమారుగా 50 గీతా కార్మిక కుటుంబాలకు సాంఘిక బహిష్కరణ గురైందని, అట్లాగే అందులో భాగంగానే ఆడబిడ్డలకు కుంకుమ అర్చన పూజ చేస్తుండగా రామ మందిర్ నుంచి గెంటి వేయడం జరిగిందని సమాచారం తెలుసుకుని ఇక్కడ విచారణ చేశాం. గ్రామస్తుల్ని అట్లాగే పూజారిని. మా విచారణలో తేలిన విషయం 45 కుటుంబాలు 50 సుమారుగా గీతా వృత్తి చేసుకొని పోషణ పోసుకుంటున్న జీవిస్తున్న కుటుంబాలకు 2,50,000 రూపాయలు గ్రామం మీదకి ఇవ్వాలని, అట్లాగే తాటి చెట్లని హక్కైన తాటి చెట్లని వాళ్ళకు రాసివ్వాలని డిమాండ్ చేస్తే వీళ్ళు అంగీకరించలేదు. ఇవాళ కాకపోతే మా మనవాళ్ళు మా కొడుకులు తాటి చెట్లు ఎక్కుతారు, మీకెందుకు రాసివ్వాలి, అది మా హక్కు, ఇలా పట్టా భూములు ఎవరికైనా ఉంటే రాసివ్వమని చెప్పేసి అడిగితే ఇస్తారా అని ప్రశ్నిస్తే అది కోపం వచ్చింది పెత్తందారులకు. ఈ నేపథ్యంలో 4 మాసాలుగా సాంఘిక బహిష్కరణ చేయడం అంటే ఇక్కడ చట్టానికి దొరకకుండా దుకాణాలు మేము అన్నీ ఇస్తున్నాం అది ఇస్తున్నాం కాదు, మేము గీస్తున్న కళ్ళుని తాగొద్దని చెప్పడం కూడా సాంఘిక బహిష్కరణ అని చెప్పి చెప్తా ఉన్నా నేను. మీరెవరు తాగొద్దని ఇష్టం, ఎవరి ఇష్టం వాళ్ళు తాగుతారు, కూల్ డ్రింక్స్ తాగుతారు, ఇంకోటి తాగుతారు, మీరు ఎందుకు? మేమేమైనా నేరం చేస్తే చట్టం ఉంది, చట్టానికి కంప్లైంట్ చేయండి, ఆ చట్టం తన పని అది చేసుకపోతుంది అని అడిగినందుకు ఇలా మా ఆడబిడ్డల్ని శ్రీరామనవమి రోజున అవమానపరిచి మీరు వెళ్ళిపోకపోతే పూజ చేయం అని నిరాకరించడం ప్రజాస్వామిక చర్య, బహిష్కరణ చర్య. ఇది ఖమ్మంలో ఒక ఎస్టీ కుటుంబానికి కూడా జంజం లేదని చెప్పేసి బాబునోడు వాళ్ళని అవమానపరిస్తే పోలీస్ కేసు అయింది, అరెస్ట్ చేశారు. అందుకని ఇవాళ ఈ 50 కుటుంబాల్ని ఆదుకోవాలని, సాంఘిక బహిష్కరణ ఎత్తివేయాలని, అట్లాగే ఒక్క నయా పైసా కూడా వీళ్ళ దగ్గర తీసుకోకుండా గ్రామ అభివృద్ధి కోసం అన్ని కుటుంబాలు ఎట్లిస్తే వీళ్ళు కూడా అట్లా ఇస్తారని చెప్పేసి గుర్తుంచుకోవాలని చెప్పేసి ఈ బాపనయ్య మీద, పంతుల మీద కూడా చర్య తీసుకోవాలని చెప్పేసి మేము పార్టీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇది అనాగరిక చర్య. ఇది రాచరిక వ్యవస్థలో కూడా ఇటువంటి జరగలేదు. సభ్య సమాజం సిగ్గుపడుతుంది, సభ్య సమాజం ఏడుస్తుంది, ఇదేమన్యాయం ఆడబిడ్డలకు అని చెప్పేసి. అందుకని ఈరోజు సిపి గారు గౌరవనీయులు, అట్లే కలెక్టర్ గౌరవనీయులు దీనిపైన స్పందించి, ఇప్పటికే సిపి గారు స్పందించారు, కఠిన చర్య తీసుకుంటానని చేశారు. మేము ఆనందించాం, మేము అభినందిస్తున్నాం. కానీ ఇప్పటికీ అరెస్టు జరగట్లేదనే విషయాన్ని కూడా సిపి గారు దృష్టి తీసుకుపోతా ఉన్నాం. అందుకని దీనిపైన అన్ని రాజకీయ పార్టీలు ఓట్ల కోసం కాకుండా న్యాయం కోసం నిలబడాలని చెప్పేసి నేను అన్ని రాజకీయ పార్టీలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.